హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుడి ప్రేమ కృప బట్టి నిజంగా ప్రేమ వలన తేనె కంటే, జుట్టు తేనె ధారల కంటే శ్రేష్టమైన మాటలు వినటానికి దేవుడు మనకు చూపిస్తున్న కృపకై యేసయ్య నామానికి సంపూర్ణమైన మహిమ ఘనత ప్రభావములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వాళ్ళరా, ఏ రీతిగా ఉంటామంటే వాగ్దానం స్వతంత్రించుకోవాలని ఆశ చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ అనేక సార్లు మన జీవితాల్లో నిజంగా ఆ ఆశీర్వాదాలు లేకపోతే మనకు సంతోషకరంగా ఏమైతే అడుగుతున్నాం వాటిని పొందుకోలేకపోతుంటాం. అయ్యో, వాగ్దానాలు ఎట్లా తీసుకోవాలి, లేకపోతే మన హృదయ వాంఛలు ఏ రీతిగా తీర్చుకోవాలి అని చాలాసార్లు చాలాసార్లు ప్రేమైన వాళ్ళరా మనము టెన్షన్ పడిపోతూ ఉంటాం. ఎట్లా ఎట్లా అని నిజంగా ఎంతగానో ఆలోచించే వారిగా ఉండడం ప్రారంభిస్తాం ప్రేమ వాళ్ళు. అయితే బైబిల్ రాయబడిన మాట, ఎందుకంటే దేవుడు చెప్పిన మాట, అయ్యో ఇది చేయాలి, దేవుడు చాలా సింపుల్గా చెప్పాడు ప్రేమ వాళ్ళ. ఏం చెప్తున్నాడంటే మనం చూడడం ప్రారంభిద్దాం. కీర్తనలు ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వచనం చదువుదాం. కీర్తనలు ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వచనం, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. హల్లెలూయా. అంత సింపుల్గా ఉంది కదా ప్రేమైన వాళ్ళ. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీరుస్తాడంట. మనమేమో హృదయ వాంఛలు తీయ తీర్చబడాలని ఎంతగానో ప్రయత్నం చేస్తుంటాం. అయినా నా జీవితంలో ఆ బ్రదర్ సంతోషం లేదు. ఇక్కడ రాయబడిన మాట చాలా సింపుల్గా ఉంది, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీరుస్తాడు. అంత ఈజీగా ఉంటుందా ఆశీర్వాదం తీసుకోవడం అంటే? అవును ప్రేమ. ఎప్పుడు నిజంగా దేవుని బట్టి సంతోషిస్తాము అంటే, అనేక సార్లు మనం ఏ రీతిగా ఉంటామంటే దేవుని బట్టి మనం సంతోషించే వారిగా ఉండం ప్రేమ. ఒకవేళ ఉదాహరణకు నేను ఒక విషయం చెప్తాను. ఎవరైనా మీకు తెలిసిన వారు లేకపోతే మీకు చాలా దగ్గరగా ఉన్నవారు, సో వాళ్ళు వచ్చి అందరికీ, ఒకవేళ వారి ఇంట్లో పెళ్ళి అయిందనుకోండి, ఆ పెళ్ళికి అందరికీ కార్డ్స్ ఇస్తూ ఉంటారు. కానీ మీ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు కార్డు ఇవ్వకుండా వెళ్ళిపోయి ఉంటారు. కారణం ఏమి అంటే, ఒకవేళ మీ సోషల్ స్టేటస్ బాగలేని కారణంగా వాళ్ళు ఇవ్వకుండా వెళ్ళిపోతే వెంటనే మనం ఏ రీతిగా ఉంటామంటే చాలా కృంగిపోతాం ప్రేమ. అప్పుడు దేవుని దగ్గరికి పోయి, ప్రభా చూడు ప్రభా, ఎంతటి భయంకరమైన అవమానం నాకు జరిగిందో, ఎందుకంటే నువ్వు నన్ను ఆశీర్వదించి ఉంటే నేను ఈరోజు అవమానం పొందేవాని కాదు, అవమానం పొందేదాని కాదు అని చెప్తూ ఎక్కువగా బాధపడుతూ ఉంటారు ప్రేమ.
మరి దేవుడు ఏమో చెప్పాడు, యెహోవానుబట్టి సంతోషించు, నీ హృదయం వాంఛ. మనం ఏం చెప్తున్నాం? అయ్యా నువ్వు నా జీవితంలో ఆశీర్వదించలేదు కాబట్టి నాకు ఈరోజు అవమానం కలిగింది అని కృంగిపోయి చాలాసార్లు ప్రార్థన కూడా మానేసుకుంటున్నాం. అది ఎక్కడ మర్చిపోతున్నామంటే మనిషి పిలవలేదు అని మనం బాధపడి కృంగిపోతాం. అయితే బైబిల్లో రాయబడి ఉంటుంది, యెషయా గ్రంథంలో రాయబడి ఉంటుంది కదా, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. దేవుడు చెప్పిన మాట ప్రేమ వాళ్ళ, పేరు పెట్టి నేను నిన్ను పిలచి ఉన్నాను, నీవు నా సొత్తు అన్నాడు. మరి దాన్ని బట్టి మనం సంతోషిస్తే ఏమవుతుంది? మన హృదయం అంటే సంతోషపడతాం. నన్ను పిలిచిన వాడు ఎవరు? దేవుడు. నన్ను పిలిచిన వాడు ఎవరు? పేరు పెట్టి అంట ప్రేమ వాళ్ళ, పేరు పెట్టి నన్ను పిలిచిన వాడు దేవుడు. మరి దేవుడు నన్ను పిలిచి ఉంటే ఈ వ్యక్తి పిలిస్తేనే పిలవకుంటే ఏం లే అని మనం ఎప్పుడైతే దేవుని బట్టి సంతోషించే వారిగా ఉంటే ఏమవుతుందంట? మన హృదయ వాంఛలు తీరుతాయంట. దేవుడు నాతో ఉన్నాడంటే విశ్వాసం పెరుగుతుంది. విశ్వాసం పెరిగితే ఏం చేస్తావు? ప్రార్థనలో దేవుని అడుగుతావు. తద్వారా ఏమవుతుంది? దేవుని అద్భుతం పొందుతావు. ఇది తెలియక అనేక సార్లు అనేక సార్లు ఏ రీతిగా ఉంటామంటే దేవుని బట్టి సంతోషించక బాధపడి దేవుడు నాతో ఉన్నాడని మర్చిపోతూ ఉంటాం. ఏ చిన్నది జరిగి నాతో ఎవరు మాట్లాడారు, నన్ను ఎవరు పిలవరు. అసలు నిన్ను పేరు పెట్టి పిలిచిన దేవుడు నిన్ను మాట్లాడడా? నువ్వు ఎంత ఇంపార్టెంట్ కాకపోతే పేరు పెట్టి అంటే ఏదో గుంపులో అందరు రండి ఇట్లా అన్నట్లు కాదు, అందరిలో నీ పేరు పెట్టి ఇంతటి శ్రేష్టకరమైన దేవుని బట్టి నాతో దేవుడు ఉన్నాడని నువ్వు సంతోషపడితే నువ్వు బాధపడవు, ప్రార్థన మానుకో, విశ్వాసం పెరుగుతుంది. తద్వారా దేవుని ఆశీర్వాదాలు పొందడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. ఇక నుంచి యెహోవాను బట్టి సంతోషిద్దాం. తద్వారా మన హృదయ వాంఛలు తీర్చుకునే వారిగా ఉండడం ప్రారంభిద్దాం. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, జీవం కలిగిన జీవాధిపతి, నీ ఘననామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. తండ్రి, అనేక సార్లు ప్రభా మాకు మీరు ఇచ్చిన ఆధిక్యతలను మర్చిపోయి, అయా దేవా మీరు నాతో ఉన్నారని మర్చిపోయి, మీరు మమ్మల్ని పిలిచి ఉన్నారని మర్చిపోయి, మీరు మమ్మల్ని కాపాడుతున్నారని మర్చిపోయి, తండ్రి తండ్రి అయ్యా మీ రక్తమే ఇచ్చి కార్చి మా పాపాలు కడిగి పవిత్రులుగా పవిత్రులుగా మార్చి నీ రాజ్యపు వారసులుగా చేస్తున్నాడని మర్చిపోయి కృంగిపోయి ప్రభా దేవుని ఆశీర్వాదాలకు దూరం అవుతున్నాక ఇక నుంచి ఆ రీతిగా ఉండక దేవ నిన్ను బట్టి సంతోషించి వారుగా ఉండి తద్వారా మా హృదయ వాంఛలు తీర్చుకునే బిడ్డలుగా మమ్మల్ని మార్చి మహిమ పొందుమని తండ్రి, ఎవరైతే అనారోగ్యంగా ఉంటారో వారిని ముట్టి తాకండి, స్వస్థతపరచండి, మీరే అద్భుతం చేయండి. అయ్యా. అది క్యాన్సర్ అయినా, ఏ వ్యాధి అయినా, కిడ్నీ ప్రాబ్లమ్స్ అయినా, ఇక ఏ జబ్బు అయినా యేసు నామములో అపవిత్రాత్మ తీసుకు ఏసునామములో విడిచిపెట్టి వెళ్ళిపోవును కాక. దేవుని ఆశీర్వాదాలకు తీసుకోకుండా ఎంతమంది జీవితాల్లో కృంగుదల అనే అయ్యా పరిస్థితులు బిడ్డలు ఉంటారు, అందరినీ లేవనెత్తి, నా దేవుడు ఉన్నాడు, నేను అద్భుతం చూడబోతాను, నా దేవుడు ఉన్నాడు, నేను ఆశీర్వదించబోతున్నాను. అయ్యా నిజముగా కీర్తన రాయబడినట్లు నేను చావును సజీవుడనై దేవుని క్రియలు వివరిస్తున్నాను. శుభ నిరీక్షణ కలిగి ముందుకు సాగులాగా చూపించి గొప్ప అద్భుతాలు ఆశీర్వాదాలు పొందుకొని దేవుని నామానికి భర్తంగా సాక్షులు. ఎవరి జీవితాలు అయితే అనేక సంవత్సరాలుగా ప్రాబ్లం, వారి జీవితాలు మీరు సమస్యలు తీర్చబోతున్నందు బట్టి వందనాలు. వారి దేవుని బట్టి సంతోషించి హృదయవాంఛలన్నీ నాయన తీర్చుకోబోతున్నారు. అయ్యా దుఃఖము నాట్యముగా మారుస్తున్న దేవా నీకే వందనాలు చెల్లించుకుంటూ కార్యక్రమం సహకరిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరును ఆశీర్వదించి దీవించి మీరే మహిమ పోదు సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామములో జాగ్రత్త. మరొకసారి నాయన చిరపాలన ప్రతి బిడ్డను దీవించాయి, ఏ దానిలో సాయం చేసి అందరినీ దీవించారు. గొప్ప సాక్ష్యాలు ఉంటాయి. షేర్ చేస్తున్న వారిని, ప్రార్థిస్తున్న వారిని, తండ్రి అయ్యా పరిచర్యలో సహకరిస్తున్న వారిని అందరినీ నాయన ఆర్థిక సహకరిస్తున్న గృహాన్ని కూడా దీవించి ఆశీర్వదించి నీకు గొప్ప మీరు ఏ మహిమ సమస్త మహిమ నీకు చెల్లిస్తాం. యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.